హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అంగన్వాడీలో పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఈసారి నియామకాల్లో విధానంలో మార్పు ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఏదైతే ఉన్నాయో అంగన్వాడీలకు సంబంధించినటువంటి వేకెన్సీస్, దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి టీచర్ సంబంధించినటువంటి అయినా సరే, అదేవిధంగా హెల్పర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలుగా ఉన్నాయనేసి ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తుగా ముమ్మరం చేస్తుంది. త్వరలోనే వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. గత కొంతకాలంగా పదోన్నతులు మరియు పదవీ విరమణ కారణంగా అంగన్వాడీలో చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క ఖాళీలు అయితే ఉండడం జరిగిందనేసి కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగిందండి. మొత్తానికైతే దాదాపుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క వేకెన్సీస్ అయితే రావడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వము దీనిపైన కసరత్తు చేస్తుందో మరి ఖచ్చితంగా నియామకాల్లో మాత్రం చాలా పారదర్శకత ఉండే విధంగా ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. దాదాపుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి మరి ప్రక్రియ అయితే మొదలుపెట్టడం జరిగిందనమాట. ఏదైతే మనకు పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు మరియు హెల్పర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా సిబ్బంది కొరత వలన చిన్నారులకు అందాల్సినటువంటి పోషకాహార పంపిణీ, అదేవిధంగా ప్రాథమిక విద్య వంటి కీలకమైన అంశాల్లో కూడా మరి దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం అయితే ఇక్కడ సన్నాహాలు చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మరి అంగన్వాడీలో దాదాపుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులు అయితే రాబోతున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఖాళీలను కూడా ఎస్పెషల్లీ చెప్పాలంటే మనకు గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, తర్వాత మనకు టీచర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, తర్వాత పోలీసు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి దాంట్లో కూడా ఈ యొక్క నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. సో గతంలో చెప్పినట్టుగానే ఈసారి మాత్రము నలభై వేలకు పైగా ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లకు ప్రభుత్వం వేసే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. గతంలో లేని విధంగా ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్ ఉండే ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రము నియామకాలు చాలా పారదర్శకంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మరి దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండబోతుంది. అయితే విషయంకి వచ్చేసరికి దాదాపుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు సంబంధించినటువంటి ఈ యొక్క ఖాళీల్లో మరి టీచర్ హెల్పర్లతో పాటు మిగతా సంబంధించినటువంటి మరి శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి ఖాళీలు కూడా ఉండే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి చిన్న సమాచారం. సో మొత్తానికైతే అంగన్వాడీ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారనేసి ఇక్కడ మనకు రావడం జరిగింది కదా. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వము దీనిపైన దృష్టి పెట్టింది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల్లో ఈ యొక్క పారదర్శకతగా నిర్మించ నియమించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క భర్తీకి సన్నాహాలు అయితే చేస్తున్నారు. గతంలో చెప్పారు, ఏదైతే దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తామనేసి ఏదైతే అన్నారో దానికి అనుగుణంగానే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే నియామకాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి మరి తెలంగాణ నుంచి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, అదేవిధంగా ఏపీపీఎస్సీ నుంచి కూడా మనకు దాదాపుగా చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై తొమ్మిది వేలకు సంబంధించినటువంటి ఖాళీలు కూడా భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేయడం జరుగుతుంది. అంటే తెలంగాణ ప్లస్ ఏపీ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమం అండి. సో ఇది ఓవరాల్గా మనకు దానికి సంబంధించినటువంటి అంగన్వాడీ ఖాళీలకు సంబంధించినటువంటి అప్డేట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ఈ యొక్క భర్తీకి సంబంధించినటువంటి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ దీనికి సంబంధించినటువంటి నియామకాలు అయితే ఉండబోతున్నాయి. ఇది ఈరోజు అప్డేట్. అయితే ఇంకో చిన్న అప్డేట్ ఏంటిదంటే, చాలామంది అడుగుతున్నారు మరి ఏఎస్ఓ సంబంధించినటువంటి పోస్టులు మరియు డిఈఓ సంబంధించినటువంటి పోస్టులు, అదేవిధంగా దేవాదాయ శాఖలకు సంబంధించినటువంటి పోస్టులు ఎప్పుడు వస్తాయి సార్ అనేసి అడుగుతున్నారు. వాస్తవానికి ప్రభుత్వము దీనిపైన కసరత్తు చేస్తుందండి. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా యథావిధిగా మనకు వచ్చే అవకాశాలు దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఏది ఏదైనా సరే మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నియామకాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.